జయించుము. మరి ప్రభు మనకు చెబుతున్న మాటలు, కీడు చేసి మీరు విజయం పొందిన అవసరం లేదు, అన్యాయం చేసి మీరు విజయం సాధించిన అవసరం లేదు. ప్రభు అంటున్నాడు, మేలు చేత కీడును జయించుము. ఎవరికైనా అన్యాయం జరుగుతుంటే మేలు చేయాలి, ఆ కీడు నుంచి వారిని తప్పించాలి. అలాంటి మనసు కలిగి మనము జీవించమని ప్రభు చెబుతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకములో ఏ కీడు చేసి మనం విజయం పొందాలని, జయించబడాలని మన హృదయంలో కానీ, మన ఆలోచనలో కానీ, మన తలంపులో కానీ అది వేరే ఉండకూడదు. జీవముగల దేవుని యొక్క ఆలోచన ప్రకారమే నీవు నేను కూడా మేలు చేసే బిడ్డలుగా, కీడులో పడినట్టు వారిని తప్పించేవారుగా, ఒకవేళ తెలుసో తెలియక అలాంటి వారు ఉంటే వారిని యేసు నామ స్వామి నామములో వారందరికీ కూడా ఆయన మాటలు వినిపించి వారు కీడు చేయకుండా మేలు చేసి వారిని వర్ధిల్ల వారుగా, వారి కుటుంబంలో ఆశీర్వదింపబడిన వారుగా చేయటానికే మనందరం కూడా ముందుకు సాగి ప్రభు ఒక వాక్యాన్ని అందరికీ ఈయన చెప్పి ప్రతి కుటుంబాన్ని మార్చాలి, ప్రపంచాన్ని మార్చాలి. అందరూ కూడా దేవుని నామములో మంచి రక్షణ పొందుకొని ఆనందం సంతోషంతో ఉండాలని ప్రభు మనకిచ్చిన కృపే కదా. మరి అయితే ప్రభు అంటున్నాడు, మిమ్మను హింసించు వారిని దీవించుడి, దీవించుడే కానీ శపించవద్దు. ఎవరైతే మిమ్మల్ని హింసిస్తున్నారో వారిని దీవించమంటున్నాడు. అయితే ప్రియమైన సహోదరి సహోదరులారా, హింసించు వారిని దీవించే మనసు మనకు కావాలంటే ఏ మనసు కలిగి ఉండాలండి? జీవము గల యేసయ్య మనసు కలిగి ఉండాలి. ఆయనను హింసించినప్పుడు వీరు ఏమి చేస్తున్నారో ప్రభువా వీరికి తెలియదు కనుక వీరిని క్షమించమన్నాడు. అయితే ఈరోజు మన కలువరి ప్రేమలో కూడా అలాంటి ప్రేమే దేవుడు మనకు ప్రతిదినం ఇచ్చుచున్నాడు. మరి మనము కూడా మనల్ని ఎవరైనా హింసిస్తే వీరిని క్షమించమని, వీరిని దీవించమని, అంతేకాని శపించవద్దు అని వాక్యములో రోమపత్రికలో మనకు తెలియచేస్తున్నాడు కదా. ప్రేమైన సహోదరి సహోదరులారా, మనం ఎవరిని శపించటానికి లేదు, కానీ అందరికి మేలు చేసి అందరూ దేవుని నామములో నడచాలని మారు మనసు పొంది పశ్చాత్తాపము కలిగి దేవుని నామములో కనికరము కలిగి జీవించాలని ప్రతి కుటుంబానికి మనము ఆయన వర్తమానాన్ని తెలియపరిచి తెలియనట్టు వారికి కూడా.